కార్తీక మాసంలో ఖచ్చితంగా చేయవలసిన శివ ప్రదక్షిణ, అందులోనూ చండీ ప్రదక్షిణ, దీన్ని సోమసూత్ర ప్రదక్షిణ కూడా అంటారు. అసలు చండీ ప్రదక్షిణ ఎలా చేయాలి, ఇది చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం దైవారాధన భాగంగా ఆలయంలో ప్రదక్షిణ చేయడం సర్వసాధారణం. సాధారణంగా దేవాలయం వెళ్ళినప్పుడు భక్తులు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. తమ సమస్యలు తీరడానికి లేదంటే మనోభీష్టం నెరవేరడానికి ఈ ప్రదక్షిణలు ఎంతో దోహద చేస్తాయి. అయితే ఈ ప్రదక్షిణకు కూడా ఒక లెక్క ఉంది. సరిగ్గా చేస్తే సానుకూల ఫలితాలు ఉంటాయి, లేకుంటే వ్యతిరేకత ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శివాలయ ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రం చెబుతుంది. అవేంటో చూద్దాం ఇప్పుడు. వ్యాస మహర్షి రచించిన లింగ పురాణంలో శివాలయంలో ప్రదక్షిణ చేసే విధి విధానాల గురించి వివరంగా ఉంది. శివాలయంలో ధ్వజస్తంభం వద్ద ప్రదక్షిణ ప్రారంభించి ధ్వజస్తంభం నుండి చండేశ్వర్ వరకు ప్రదక్షిణ చేసి చండేశ్వరుని దర్శనం చేసుకొని అక్కడ నుండి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి ఒక్క క్షణం ఆగి మరలా ప్రదక్షిణ మొదలుపెట్టి అభిషేక జలం బయటకు వెళ్ళే సోమసూత్రం వరకు వెళ్ళాలి. తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. అలా చేస్తే ఒక్క ప్రదక్షిణ పూర్తవుతుంది. మరలా వెనక్కి తిరిగి నందీశ్వరుని చేరుకుంటే అది శివ ప్రదక్షిణ పూర్తి చేసినట్లే. ఈ విధంగా చేస్తే చేసిన ప్రదక్షిణ చండీ ప్రదక్షిణ లేదా సోమసూత్ర ప్రదక్షిణ అని కూడా అంటారు. శివ ప్రదక్షిణంలో సోమసూత్రం దాటకూడదు. ఎందుకంటే శివుడికి అభిషేకం చేసిన జలం సోమసూత్రం నుంచి పోతుంది. అంతేకాదు అక్కడ ప్రబదగణాలు కొలువై ఉంటారు. అందుకే వారిని దాటి శివుని శివుడికి కోపానికి గురి అవుతాడు. ఈ విధంగా ఒక్కసారి ప్రదక్షిణ చేసే సాధారణంగా చేసే ప్రదక్షిణలకి పదివేల సార్లు చేసినన్ని సమానం. అంటే ఒక్క చండీ ప్రదక్షిణ is equals to ten thousand మామూలు ప్రదక్షిణలు అని లింగపురాణంలో వివరంగా ఉంది. ఇలా మూడు ప్రదక్షిణ చేయడం ఉత్తమం. ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు. అవేంటో తెలుసుకున్నాం. సాధారణంగా ప్రతి శివాలయంలో శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. భక్తులు ప్రదక్షిణ చేసేటప్పుడు నందీశ్వరుని శివుడికి మధ్యలో నడవకూడదు. ఎందుకంటే నందీశ్వరుని చూపుడు సదా శివునిపై ఉంటుంది. అలా విగ్రహం ఎదురుగా నిలబడి ఏ దేవుణ్ణి కానీ దేవతను కానీ దర్శనం చేసుకోకూడదు. ఎందుకంటే విగ్రహం నుండి వెలువడే శక్తి తరంగాలు నేరుగా మన మీద పడతాయి. ఆ తరంగాల శక్తిని ఒక సాధువులకి, సిద్ధ పురుషులకు మాత్రమే తప్ప సామాన్య పరుషుల సామాన్య మనుషులు భరించలేరు. అందుకే దేవాలయం దర్శనం చేసుకున్నప్పుడు ఒక పక్క నిలబడి దర్శనం చేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు. కార్తీక మాసంలో సందర్భంగా శివాలయంలో ప్రదర్శన చేసేవారు ఈ నియమాలు గుర్తుంచుకొని ప్రదర్శన చేస్తే సమస్త కోరికలు నెరవేరుతాయి, అలాగే పాపనాశనం అవుతుందని పండితులు అంటున్నారు. సో శివాలయం వెళ్ళినప్పుడు ఒక్కసారి చండీ ప్రదర్శన చేయండి, మీ కోరిన కోరికలు నెరవేరుతాయి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హరహర మహాదేవ. Thank you for watching this video.